కావేరి చనిపోయిందని తెలుసుకున్నప్పటి నుంచి దేవాకి ఒక భయం మొదలవుతుంది. నాగవల్లినే చంపేయడం వల్ల ఇంకా భయం ఎక్కువైపోతుందన్నమాట. అలా కావేరి గురించి నాగవల్లి గురించి ఆలోచిస్తూ ఉంటే సడన్గా ఒక వాయిస్ వినిపిస్తుందన్నమాట. అది కూడా కావేరీది. నేను చచ్చిపోయానని నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతున్నావేమో, కానీ నీ చావు నీ ఇంట్లోనే ఉంది, నీ దగ్గరకు వచ్చింది అంటే దేవ ఏమనుకుంటాడు, కావేరి కూతురు అనుకుంటాడు. కానీ నాగవల్లి అని కావేరి చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కట్టుకున్న పెళ్ళాన్నే ఆస్తి కోసం చంపేసిన నాకు ఈ నాగవల్లి నా దాకా వస్తే దాన్ని కూడా చంపేస్తాను, వాళ్ళ అక్క ఫోటో పక్కనే పెట్టి దండ కూడా వేసేస్తాను అన్నట్టు మాట్లాడుకుంటూ ఉంటాడు అనమాట. అంటే కావేరి మాట్లాడదు, కానీ తినంతా ఊహ అలా మాట్లాడుకుంటూ ఉంటాడు. నిజంగానే నాగవల్లి నా దాకా వస్తే ఏం చేయాలి, నిజంగా నన్ను చంపేస్తుందేమో, కావేరి చంపిందని తెలిస్తేనే కావేరిని చంపేసింది, ఇప్పుడు నేనే నిజంగా చంపానని తెలిస్తే ఏమైపోతానా అన్నట్టు భయపడుతూ ఉంటాడు అనమాట. అయితే చిన్నికి ఒక విషయం చెప్పాలని బాలరాజు అక్కడికి వెళ్తాడు. అందులోనూ చిన్ని ఏడిస్తే తట్టుకోలేకపోతాడు బాలరాజు, తనను ఓదార్చడం కోసం అన్నట్టు వెళ్తాడు. అయితే ఫస్ట్ సరళ వస్తుంది చూసి, ఎందుకు వచ్చావురా, నీ వల్లనే కదా మాకింత పరిస్థితి వచ్చింది, ఇంకా ఏం మొహం పెట్టుకుని ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చావు వెళ్ళిపోని. ఇంతలో సత్యం కూడా వస్తాడు. వద్దు, నువ్వు ఇక్కడ ఉండనే వద్దు, ఉండొద్దు, చావింట్లో మరో చావు జరగడం నాకు ఇష్టం లేదు, వెళ్ళిపోరా అంటే, సత్యం బాబు నేను చెప్పేది ఒక్క నిమిషం విను అంటే వినిపించుకోడనమాట. ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నావు అంటే, చిన్నితో ఒక్కసారి మాట్లాడతాను, పాపం చిన్ని అని అయితే అంటూ ఉంటే, ఏం పాపం రా, నీ పాపాన్నే మేము మోస్తూ ఉన్నాము, నా చెల్లికి ఎలా దాపరిచ్చావో ఏమో కానీ అది కాలి బొగ్గైపోయేంత వరకు కూడా మమ్మల్ని వదలట్లేదు కదరా, ఇంకా నిన్ను నమ్మే పరిస్థితే లేదన్నట్టు చెప్తాడనమాట. అయితే ఎంతకీ వినిపించుకోడనమాట బాలరాజు, వెళ్ళడు. అయితే అక్కడున్న ఒక గడ్డపార తీసుకొని పొడిచి చంపేయాలనుకుంటాడు. అంతలో చిన్ని వస్తుందన్నమాట. మావయ్య ఆగు మావయ్య, నువ్వు జైలుకి వెళ్తే అప్పుడు నేనేమైపోతాను మావయ్య, అమ్మ నాకు దూరం అయిపోయింది, నువ్వు కూడా నాకు దూరం అయిపోతావా మావయ్య, నేను తట్టుకోలేను మావయ్య అంటూ ఉంటే ఇక షాక్ అయిపోతాడు అనమాట బాలరాజు. ఇక చిన్ని, ప్లీజ్ బాలరాజు ఇంకా మమ్మల్ని వదిలేసేయి, మా అమ్మని పదేళ్ళు జైల్లో పెట్టి హింసించావు, ఇంకా కూడా మమ్మల్ని వదిలేయవా అంటూ, మా ఇంటికి రావద్దు, మమ్మల్ని చూడొద్దు, మమ్మల్ని ఇలా వదిలే, మమ్మల్ని ఇలా బ్రతకనివ్వు, ఇలా బ్రతకడం కూడా నీకు ఇష్టం లేదా అని ఒక్క మాటతో ఇంకా చిన్నిని బాధ పెట్టడం ఇష్టం లేక బాలరాజు అక్కడి నుంచి అయితే బయలుదేరుతాడు. కానీ తను చెప్పాలనుకున్న విషయం మాత్రం వీళ్ళెవరు వినిపించుకున్న స్థితిలో లేరు. అసలు ఒక్క క్షణం తను ఏం చెప్తున్నాడో, అసలు కావేరి గురించి ఏమైనా చెప్తాడనేది తెలిస్తే బాగుంటుంది. అట్లా చెప్పి చెప్పని చేసే ఛాన్స్ అయితే ఇవ్వడం లేదు. కానీ బాలరాజు ఎప్పుడు నోరు విప్పుతాడనేది కమింగ్ ఎపిసోడ్లో.